Hello everyone, welcome back to Bhavyakittu vlogs. ఈరోజు ఈ వ్లాగ్లోకి వచ్చి మనం నాకు 9th మంత్లో జరిగిన శ్రీమంతం గురించి అయితే తెలుసుకుందాము. సో ముందుగా మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇక్కడైతే డెకోర్ కానీ, మేకప్, అలాగే నా hair style and backdrops everything అయితే మనం మాట్లాడుకుందాము. సో ఫస్ట్ అయితే డెకరేషన్ వచ్చేసరికి మేము డెకోర్ అయితే చాలా సింపుల్గా చేసుకున్నాము. ఇంట్లోనే ఆల్రెడీ ఆ స్టాండ్ అండ్ అలాగే బ్యాక్ డ్రాప్ అయితే ఉన్నింది. ఇంకా దానికైతే కేఆర్పురం మార్కెట్కి వెళ్ళి జస్ట్ మేమైతే ఫ్లవర్స్, బంతిపూలు అయితే పర్చేస్ చేసాము. జస్ట్ వాటిని మాత్రం ఇలా అల్లి ఇలా డెకోర్ చేశారు. ఇంకా చైర్ వచ్చేసరికి ఆల్రెడీ మేము యూస్ చేసే సోఫానే యూస్ చేసుకున్నాం. అదే బాగుంది కాబట్టి, లుక్ వైజ్ అంతా గ్రాండ్గా ఉంది కాబట్టి దాన్ని యూస్ చేసుకున్నాం. ఇంకా కింద మ్యాట్స్ వచ్చేసి ఆల్రెడీ మా మమ్మీ దగ్గర ఉన్నాయి. ఇంకా ఆ మ్యాట్సే మేము యూస్ చేసుకున్నాం అనమాట. ఇంకా శ్రీమంతంకి నార్మల్గా అమ్మవారి ఇంటి దగ్గర ఇంకా సాంగ్యం తెస్తారు కదా, లైక్ 7 ప్లేట్స్ కానీ 9 ప్లేట్స్ కానీ అవి ముందర పెట్టారు. ఇంకా దీపాలకు వచ్చేసరికి ఇక్కడైతే మేము జర్మన్ సిల్వర్ యూస్ చేసాము. సో ఈ 2 దీపాలు పెట్టి ఇలా డెకోర్ చేశారు. అండ్ ఫస్ట్ ఇనిషియల్గా వినాయక స్వామికి పూజ చేయాలి కాబట్టి ముందర వినాయక స్వామిని పెట్టి కొన్ని అక్షంతలు వేసి ఇనిషియల్గా స్టార్ట్ చేశారనమాట. లైక్ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్కి కానీ లేకుంటే స్వీట్స్ కానీ ఏమన్నా పెట్టేటప్పుడు లైక్ మీకు ఎన్ని కావాలో అన్నీ పెట్టుకోవచ్చు అనమాట. 5, 7, 9 అలా. సో కొంతమంది అయితే ఫ్రూట్సే పెడతారు, కొంతమంది లైక్ స్నాక్స్ కూడా పెడతారు, లైక్ మురుకులు, పప్పు బిళ్ళలు ఇలాంటివి కూడా తెస్తారనమాట. అది మన ఇష్టం అనమాట. ఇంకా కొంతమంది అయితే లైక్ పులిహోర, దద్దోజనం అలాంటివి కూడా తెస్తారు. ఒక్కొక్క విలేజ్ సైడ్ ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట, వాళ్ళ ట్రెడిషన్ బట్టి చేసుకుంటారు. సో ఇక్కడైతే ఇనిషియల్గా నేనైతే ముహూర్తం శారీ వేసుకోవాలంటే ముహూర్తం శారీ అయితే వేసుకొని వచ్చాను. జస్ట్ ఇంకొక 5 మినిట్స్ ఉంటుంది మహా అంటే, కాబట్టి వెంట వెంటనే జస్ట్ అది ఊరికే అట్లా వేసుకొని వచ్చి ఇంకా ఇక్కడ సాంగ్యం తీసుకొని మళ్ళీ అయితే శారీ చేంజ్ చేసుకున్నాను. ఇనిషియల్గా అయితే ఇక్కడ మా మమ్మీ అండ్ మా అత్తయ్య శారీ చేంజ్ చేసుకోవాలంట. సో వాళ్ళైతే ఇలా నలుగు పెట్టుకొని చేంజ్ చేసుకున్నారు. దాని తర్వాత అయితే నాకు నలుగు పెట్టి శారీ ఇచ్చారు. దాని తర్వాత నేను శారీ చేంజ్ చేసుకున్నాను అనమాట. సో శ్రీమంతం అనేది ప్రతి ఒక్క అమ్మాయికి చాలా ఎంతో గర్వంగా ఉండేది, లైక్ ఎంతో అపురూపంగా ఉంటుంది కదా. ఇది ఒక లైఫ్ టైం మెమరీ, ఒక అచీవ్మెంట్ లాగా ఉంటుంది ఒక గర్ల్కి. ఒక 9 మంత్స్ పాటు ఒక బేబీని మోసి డెలివరీ అయిన తర్వాత పోస్ట్ మార్టం చాలా అంటే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. బట్ ఆ పెయిన్స్ అన్నీ ఒక్కసారి మనం బేబీని స్మైల్ చూసిన తర్వాత మనమైతే మర్చిపోతాము. సో ప్రతి ఒక్కరికి ఇలా శ్రీమంతం అనేది ఒక మెమరీ అన్నమాట. లైఫ్లో ఒక్కసారైనా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది.
ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇప్పుడైతే నాకు శారీ ఇచ్చారు. ఇంకా శారీ చేంజ్ చేసుకొని వచ్చేసాను. మేకప్ వచ్చేసి నేనైతే సింపుల్గా నేనే ఇంట్లో చేసుకున్నాను. అండ్ హెయిర్ స్టైల్ వచ్చేసరికి ఇక్కడ తెలిసిన మేకప్ ఆర్టిస్ట్ ఉంటే వాళ్ళ దగ్గర అయితే నేను బుక్ చేసుకున్నాను అనమాట. అది కూడా నేను లాస్ట్లో అయితే ట్యాగ్ చేస్తాను, హెయిర్ స్టైల్ ఎలా చేశారు ఏంటి అనేసి. అండ్ శారీస్ వచ్చేసరికి నేనైతే వెరీ సింపుల్గా అయితే స్టిచ్ చేశాను శ్రీమంతంకి. లైక్ ఎక్కువ డిజైనింగ్ కానీ అవన్నీ చేయించలేదు, ఎందుకంటే చాలామంది చెప్తారు లైక్ ఆఫ్టర్ డెలివరీ ఎవ్రీథింగ్ చేంజ్ అవుతుంది, లైక్ స్టిచెస్ కానీ ఆ సైజెస్ కానీ చేంజ్ అవుతుంది, మళ్ళీ ఫిట్ కాకుండా ఉంటుంది అనేసి. సో నేను దానికోసం అయితే ఇలా సింపుల్గా అయితే రెడీ అయిపోయాను. అండ్ హెవీ వర్క్ ఏమీ చేయించుకోలేదు. శారీకి ఎలా బ్లౌజ్ వచ్చిందో దాన్ని అలానే స్టిచ్ చేయించుకున్నాను అనమాట. ఇంకా దాని తర్వాత వచ్చేసి గోల్డ్ ఆర్నమెంట్స్ మాత్రమే నేను యూస్ చేసుకున్నాను. ఇంకా బయట లైక్ ఏది రెంట్కి కానీ తెచ్చుకోలేదన్నమాట. జ్యువెలరీ నా దగ్గర ఏముందో అది మాత్రమే యూస్ చేసుకున్నాను అనమాట. చోకర్ కానీ, లాంగ్ చైన్ కానీ, హిప్ బెల్ట్, అలాగే నార్మల్ ఇయర్ రింగ్స్ అండ్ అలాగే దానికి చెంపసారాలు, పాపడ్ బిళ్ళ, ఎవ్రీథింగ్ నా దగ్గర ఏమున్నాయో అదే నేను యూస్ చేసుకున్నాను అనమాట. సో ఇనిషియల్గా లాస్ట్ టైం అయితే ఎంగేజ్మెంట్ టైంలో నేనైతే హిప్ బెల్ట్ అనేది నేను రెంట్కి తెచ్చుకున్నాను. బట్ ప్రజెంట్ అయితే నా దగ్గర ఉన్నదే యూస్ చేసుకున్నాను అనమాట. సో ఇది అనమాట నా మేకప్ అండ్ అవుట్ఫిట్ గురించి. సో ప్రజెంట్ అయితే ఇలా మొత్తం రెడీ అయిపోయిన తర్వాత అందరూ వచ్చేసారు. ఇంకా కెమెరా కూడా మేమైతే ఆ రోజు ఇక్కడ రెంటల్ కెమెరాస్ దొరుకుతాయి. సో వాళ్ళ దగ్గర ఇంకా మేము పర్చేస్ చేసుకున్నాం వన్ డే రెంటల్కి. సో ఇది అండి. తర్వాత మనకి ఫంక్షన్ ఎలా జరిగింది ఏంటి అయితే చూసేద్దాం రండి. సో ఫస్ట్ ఇక్కడ ఇనిషియల్గా వచ్చేసి మా మమ్మీ అయితే ఇలా పూలమాల వేసి ఫంక్షన్ స్టార్ట్ చేశారు. లైక్ వాళ్ళకి అమ్మాయి కాబట్టి ఇంకా వాళ్ళు సాంగ్యం తీసుకొస్తారు కాబట్టి ఇనిషియల్గా వాళ్ళు వచ్చి స్టార్ట్ చేశారనమాట. ఇంకా దాని తర్వాత ఇంకా రిలేటివ్స్ అందరూ వచ్చారు. వాళ్ళు వన్ బై వన్ వాళ్ళు తెచ్చిన ఐటమ్స్ ఇచ్చి ఇంకా ఇక్కడ మనం ఆశీర్వాదం అయితే తీసుకుంటాము. ఇంకా ఫుడ్ వచ్చేసరికి మేము ఫుడ్ అయితే బయట క్యాటరింగ్ ఇచ్చాము. లైక్ ఆల్మోస్ట్ 50 to 60 members అయిపోయారు అందరూ. ఇంకా వాళ్ళకైతే ఇంక ఇంట్లో చేయలేం కదా అంటే ఇంట్లో చేసుకుంటూ ఇంక ఇక్కడ ఫంక్షన్ హడావిడి అయితే మనకి చాలా బిజీగా ఉంటుంది కాబట్టి ఫుడ్ అయితే అవుట్ సైడ్ ఆర్డర్ ఇచ్చామన్నమాట.
కోసల దేశమే మురిసి కోయిలై ఆశల పల్లవి పాడే, పున్నమి ఆమని కలిసి వెల్లువై కన్నుల పండుగ చేసే, మన శ్రీరాముని ముద్దుల రాణి సీతమ్మవుతోంది. సీతా సీమంతం రంగరంగ వైభవములే, ప్రేమానందం నింగి నేల సంబరములే.
అమ్మలక్కలంక చేరి చెమ్మ చిక్కలాడి పాడి చీరలిచ్చి సారెలిచ్చిరే. జుట్టు దువ్వి నవ్వు రువ్వి ముత్యమంతా బొట్టు పెట్టి భర్త గారు దగ్గరయ్యనే. అమ్మలక్కలంత చేరి చెమ్మ చెక్కలాడి పాడి చీరలిచ్చి సారెలిచ్చిరే. జుట్టు దువ్వి నవ్వు రువ్వి ముత్యమంతా బొట్టు పెట్టి భర్త గారు దగ్గరయ్యనే. కాశ్మీరమే కుంకుమ పువ్వే కావిళ్లతో పంపే, కర్ణాటక రాజ్యం నుంచి కస్తూరి చేరే. అరే ఒత్తు ఒత్తు అంటున్న ముగ్గురత్తలు కూడి ఒక్క పని చేయనివ్వరే. సీతా సీమంతం రంగరంగ వైభవములే, ప్రేమానందం నింగి నీల సంబరములే. పుట్టినింటి వారు వచ్చి దగ్గరుండి ప్రేమతోటి పురుడు పోసినట్టు జరుగులే. మిట్టినింటి వారు నేడు పట్టారాని సంబరంతో పసుపు కుంకుమిచ్చినట్టులే. రామనామ కీర్తనాలు మారు మ్రోగు ఆశ్రమాన కాను పీక తేలికానులే. అమ్మ కడుపు చల్లగాను అత్త కడుపు చల్లగాను తల్లి బిడ్డలిల్లు చేరులే. ముత్తైదుల ఆశీసులతో అంతా నీకు శుభమే. అటు ఇటు బంధం ఉన్నా చుట్టాలంతా మేమే. ఎక్కడున్నను గాని చక్కనైన కళ్యాణి రామరక్ష నీకు ఎప్పుడు. దేవి సీమంతం సంతసాలవంత పాడినే ప్రేమానందం గుండెలోన నిండిపోయేనే. అంగనలందరూ కలిసి కోమలికి మంగళహారతులని రే వేదము గానము చేసే ఆశ్రమము చల్లని దీవెనలొసగే శుభయోగాలతో వెలిగే సాగే సుతుని కనవమ్మ. దేవి సీమంతం సంతసాలవంత పాడినే ప్రేమానందం గుండెలోన నిండిపోయేనే. సీతా సీమంతం రంగరంగ వైభవములే ప్రేమానందం నింగినేల సంబరములే. కోసల దేశమే మురిసి కోయిలై ఆశల పల్లవి పాడే పున్నమి ఆమని కలిసి వెల్లువై కన్నుల పండుగ చేసే మన శ్రీరాముని ముద్దుల రాణి సీతమ్మవుతోంది. సీతా సీమంతం రంగరంగ వైభవములే ప్రేమానందం నింగినేల సంబరములే. అమ్మలక్కలంత చేరి చెమ్మ చిక్కలాడి పాడి చీరలిచ్చి సారెలిచ్చిరే. జుట్టు దువ్వి నవ్వు రువ్వి ముత్యమంతా బొట్టు పెట్టి భర్త గారు దగ్గరయ్యనే. అమ్మలక్కలంత చేరి చెమ్మ చెక్కలాడి పాడి చీరలిచ్చి సారెలిచ్చిరే. జుట్టు దువ్వి నవ్వు రువ్వి ముత్యమంతా బొట్టు పెట్టి భర్త గారు దగ్గరయ్యనే. కాశ్మీరమే కుంకుమ పువ్వే కావిళ్ళతో పంపే కర్ణాటక రాజ్యం నుంచి కస్తూరి చేరే. అరే ఒత్తు ఒత్తు అంటున్న ముగ్గురత్తలు కూడి ఒక్క.
పని చేయనివ్వరే. సీతా సీమంతం రంగరంగ వైభవములే, ప్రేమానందం నింగి నీల సంబరములే. పుట్టినింటి వారు వచ్చి దగ్గరుండి ప్రేమతోటి పురుడు పోసినట్టు జరుగులే. మెట్టినింటి వారు నేడు పట్టారాని సంబరంతో పసుపు కుంకుమిచ్చినట్టులే. రామనామ కీర్తనాలు మారు మ్రోగు ఆశ్రమాన కాను పీక తేలికవునులే. అమ్మ కడుపు చల్లగాను అత్త కడుపు చల్లగాను తల్లి బిడ్డలిల్లు చేరులే. ముత్తైదుల ఆశీసులతో అంతా నీకు శుభమే. అటు ఇటు బంధం ఉన్నా చుట్టాలంతా మేమే. ఎక్కడున్నను గాని చక్కనైన కళ్యాణి రామరక్ష నీకు ఎప్పుడు. దేవి సీమంతం సంతసాలవంత పాడినే, ప్రేమానందం గుండెలోన నిండిపోయేనే. అంగనలందరూ కలిసి కోమలికి మంగళహారతులని రే వేదము గానము చేసే ఆశ్రమము చల్లని దీవెనలొసగే. శుభయోగాలతో వెలిగే సాగే సుతుని కనవమ్మ. దేవి సీమంతం సంతసాలవంత పాడినే, ప్రేమానందం గుండెలోన నిండిపోయేనే.
సీతా సీమంతం రంగరంగ వైభవములే, ప్రేమానందం నింగి నేల సంబరములే. కోసల దేశమే మురిసి కోయిలై ఆశల పల్లవి పాడే, పున్నమి ఆమని కలిసి వెల్లువై కన్నుల పండుగ చేసే. మన శ్రీరాముని ముద్దుల రాణి సీతమ్మవుతోంది. సీతా సీమంతం రంగరంగ వైభవములే, ప్రేమానందం నింగి నేల సంబరములే. అమ్మలక్కలంతా చేరి చెమ్మ చెక్కలాడి పాడి చీరలిచ్చి సారెలిచ్చిరే. జుట్టు దువ్వి నవ్వు రువ్వి ముత్యమంతా బొట్టు పెట్టి భర్త గారు దగ్గరయ్యనే. అమ్మలక్కలంతా చేరి చెమ్మ చెక్కలాడి పాడి చీరలిచ్చి సారెలిచ్చిరే. జుట్టు దువ్వి నవ్వు రువ్వి ముత్యమంతా బొట్టు పెట్టి భర్త గారు దగ్గరయ్యనే. కాశ్మీరమే కుంకుమ పువ్వే కావిళ్లతో పంపే, కర్ణాటక రాజ్యం నుంచి కస్తూరి చేరే. అరే ఒత్తు ఒత్తు అంటున్న ముగ్గురత్తలు కూడి ఒక్క పని చేయనివ్వరే. సీతా సీమంతం రంగరంగ వైభవములే, ప్రేమానందం నింగి నీల సంబరములే. పుట్టినింటి వారు వచ్చి దగ్గరుండి ప్రేమతోటి పురుడు పోసినట్టు జరుగులే.
మెట్టినింటి వారు నేడు పట్టారాని సంబరంతో పసుపు కుంకుమిచ్చినట్టులే. రామనామ కీర్తనాలు మారు మ్రోగు ఆశ్రమాన కాను బిడ్డ తేలికౌనులే. అమ్మ కడుపు చల్లగాను, అత్త కడుపు చల్లగాను, తల్లి బిడ్డలిల్లు చేరులే. ముత్తైదుల ఆశీసులతో అంతా నీకు శుభమే. అటు ఇటు బంధం ఉన్నా చుట్టాలంతా మేమే. ఎక్కడున్నను గాని చక్క.